ప్రతిపక్షాలది రాద్ధాంతం, మూసి నిర్వాసితులను అన్ని విధాలా ఆదుకుంటాం మంత్రి పొన్నం. డబుల్ బెడ్రూమ్తో పాటు ఎస్మా ద్వారా సెల్ఫ్ మెప్మా అట, మెప్మా ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం. సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను ఎవ్వరూ నమ్మొద్దని విజ్ఞప్తి. మెప్మా ఏంటంటే మెప్మా మరి ఇదోటి కావచ్చు, ఇదే సంస్థ కావచ్చు. మెప్మా ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారట. మొన్న ఏమంటాడంటే హైడ్రా గురించి ఎక్కువ మాట్లాడితే అరెస్టులే, జైలు శిక్షలే, ఇట్లా బెదిరిస్తాను. జర్నలిస్టులు సోషల్ మీడియాని ఎవరిని వదిలిపెట్టాం, ఎవరి తాటైనా తీస్తాం అంటాను. నేను మంత్రి అంటలేరు పొన్నం ప్రభాకర్ గారు, నేను పొన్నం ప్రభాకర్ అంటలేను, మంత్రి అంటలేరు, నేను పోరంబోక్ అంటాను. పొన్నం ప్రభాకరా పోరంబోకు ప్రభాకర్ అన్న విలేకరుల మీదకి నాలుక మడత పెట్టి గుద్దుతావు బల్లలు. అంటే ఇప్పుడు నీకు 55, 56 సంవత్సరాలు ఉండవచ్చు, మొత్తం ఈ ఎలకాలం నువ్వే ఉంటావు అనుకుంటున్నావు ఏంది మంత్రిగా? నువ్వు ఒక బీసీ బిడ్డవు, పైగా మన గౌడ సామాజిక వర్గము, నువ్వు ఎంత ఆలోచించాలి మన పేదల గురించి? ఆ మూసినాల పక్కన ఉన్నాడు ఎవడన్నా ఈ అనొద్దు, ఇక కులాల గురించి మాట్లాడద్దు. ఎవడన్నా ఆధిపత్య కులమోడు ఉన్నాడు అక్కడ? దొరలు ఎవడన్నా ఉన్నాడు అక్కడ? అంతే మన పేద ప్రజలే కదా, ఎస్సీలో బీసీలో ఎస్టీలో ఉంటారు మనోళ్ళు. వాళ్ళ మీదకి నాలిక మర్రేసి గుద్దుతా పొడుతా అన్నాడు చూస్తాడు. మంత్రులు ఎక్కనే ప్రవర్తిస్తాడు, ఒక పోరంబోకోడు ప్రవర్తించినాడు ప్రవర్తిస్తాడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కొంచెం మానుకోండి అన్న, మీ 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 అలవాటు మానుకోండి, మీ మీ వ్యవహారం మానుకోండి, ఇట్లా మీ ప్రవర్తన మానుకోండి. మిమ్మల్ని చూస్తాయో మా కోసం పనిచేస్తున్నామో అనిపించాలి. మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారో అర్థమైతలేదు. మొన్న ఆయన అంటాడు హైదరాబాద్, ఇది పొన్నం ప్రభాకర్గా పొన్నం ప్రభాకర్వా పోరంబోక్ ప్రభాకర్వా నువ్వు అంటాడు ఆయన హైదరాబాద్తుడు. అది మేము అంటలేము, జర్నలిస్టులుగా మేము ఎట్లా అంటాం? ముఖ్యమంత్రిని గట్టినే తిడతాను వాళ్ళు, నిన్ను గట్టినే తిడతాను. ఎందుకంటే వాళ్ళకి వచ్చే కోపం అట్లా వస్తాను మరి.